దుర్మార్గులను వెంటనే, తిరుమల క్షేత్ర లడ్డూని అపవిత్రం చేసిన దుర్మార్గులను వెంటనే, తిరుమల క్షేత్ర లడ్డూని అపవిత్రం చేసిన దుర్మార్గులను వెంటనే, తిరుమల క్షేత్ర లడ్డూని అపవిత్రం చేసిన దుర్మార్గులు.
సోదరులారా, మనమందరం కూడా వారం దినాల నుంచి గమనిస్తున్నాము. వారం దినాల నుంచి గమనించడమే కాదు, 5 ఏళ్ల నుంచి అనుభవిస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా మనలో ఈ చైతన్యం రావడం అనేటువంటిది చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఏ రోజైతే అంతర్వేది దేవాలయంలో రథాన్ని అంటించినారో, ఏ రోజైతే దుర్గ దేవస్థానంలో సింహాలు మాయమైపోయినాయో, ఏ రోజైతే రాజమండ్రిలో గణేష్ని అమేధ్యం పూసినారో, ఇట్లాంటి సంఘటనలు అంతేకాకుండా రాముల వారి యొక్క విగ్రహాన్ని తలగొట్టి బజార్లోకి తీసినారో, ఆ రోజు రావాల్సినటువంటి చైతన్యం ఆ రోజు వచ్చింటే, ఈ రోజు రావాల్సినటువంటి చైతన్యం ఆ రోజు వచ్చింటే ఇట్లాంటి జరిగేటువంటిది కాదు. కానీ ఈనాటికైనప్పటికీ కూడా మనమందరం మేల్కొండం. మరి ఇంతే కాకుండా ఇంకా 1000 రెట్లుగా ఈ చైతన్యాన్ని కలిగించి మనం మన యొక్క ధర్మాన్ని కాపాడుకోవడానికి కోసం పాటుపడాల్సినటువంటి అవసరం ఉంది. నిజంగా చెప్పాలంటే తిరుమల శ్రీవారి యొక్క లడ్డు ఏదైతే ఉందో అది అతి పవిత్రమైనటువంటిది. ఎందుకంటే లడ్డు వచ్చినట్టయితే కళ్ళకు మొక్కుని ప్రసాదంగా తీసుకుంటాం. సాక్షాత్తు భగవంతుడే ఆ లడ్డులో నివాసమైనట్లుగా, ఆ లడ్డును తిన్నట్టయితే మనం పరమ పవిత్రమైనట్టుగా భావించేటువంటి సంస్కృతి మంది. అట్లాంటి లడ్డూని పరమ అపవిత్రం చేయడం మూలకంగా, అంతేకాకుండా దాంట్లో జంతువుల యొక్క కొవ్వు పదార్థాలను కలపడం మూలకంగా మనందరినీ కూడా అపవిత్రం చేసేటువంటి కుట్ర. ఇది కేవలం ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి కుట్ర కాదు, ఇది ఇంటర్నేషనల్గా జరుగుతున్నటువంటి కుట్రలో భాగంగా జరుగుతున్నటువంటి చర్య. మనం గిన ఇట్లే మేల్కోకపోయినట్టయితే ఈ కుట్రలకు బలి కావాల్సి వస్తుంది. ఈ చైతన్యాన్ని ఇంకా పదింతులు చేసుకొని ఏ చిన్న సంఘటన జరిగినప్పటికీ కూడా మన ప్రతిక్రియ తీవ్రంగా ఉండేటట్టు చేసినప్పుడు మాత్రమే మనం దీన్ని ఎదుర్కోగలుగుతాం. ఈ రోజే జరిగినటువంటి సంఘటన మన రాయదుర్గం తాలూకాలో శ్రీరాముల వారి యొక్క రథాన్ని కాల్చివేయడం జరిగింది. ఇప్పుడు న్యూస్ పెడుతుంటే మీకు తెలుస్తుంది. అంటే ఇట్లాంటి సంఘటనలు రాబోయేటువంటి రోజుల్లో ఇంకా ఎక్కువగా జరిగేటువంటి ఆస్పదం ఉంది. దీని దృష్ట్యా ఆనాడు ప్రభుత్వంలో ఉండేటువంటి వాళ్ళు చేసినారో, ఈ రోజు ప్రతిపక్షంలో ఉండేటువంటి వాళ్ళు చేస్తున్నారు. ప్రభుత్వాలు మేల్కొని వీళ్ళ పైన కఠిన శిక్షలు తీసుకున్నట్టయితే మనకు న్యాయం జరగదు. ఈ యొక్క చర్యలను, దుశ్చర్యలను చేసినటువంటి వాళ్ళని పిచ్చివాళ్ళుగా ముద్ర వేసి వాళ్ళని సమాజంలో వదిలిపెట్టి మరి కట్టిడిచినటువంటి పందుల్లాగా బయటికి ఇడిచేసి హిందూ దేవాలయాల్ని ఏమైనా చేసుకోమని చెప్పి విడిచేటువంటి దుష్ట సంస్కృతికి మనం అందరం బలవుతున్నాం. ఇట్లా బలి కాకూడదు అనుకున్నట్టయితే మనం చైతన్యవంతులం కావాలా. కేవలం కేవలం మనం చైతన్యవంతులుగా ఉండడమే కాదు, మూకుమ్మడిగా ఓటు చేసేటువంటి సంస్కృతిని కూడా మనం నేర్చుకోవాలా. ముస్లింలు ఏకంగా ఉంటున్నారు, వాళ్ళు ఓటు వేస్తున్నారు. క్రిస్టియన్స్ ఓటు వేస్తున్నారు, ఏకంగా ఓటు వేస్తున్నారు. కేవలం హిందువులు మాత్రమే కులం, జాతి, మరి పేరు పేరున అనేకమైనటువంటి వర్గాలుగా విడిపోయి ఓటు చేస్తున్నాం. పార్టీల పేరుతో, కులాల పేరుతో, ఇంకా అనేకమైనటువంటి తెగల పేరుతో ఓటు చేస్తున్నాం. మనం అట్లా కాకుండా ఓటింగ్లో మనం ఏకమైనాడు మాత్రమే మన అందరి యొక్క కోరికలు నెరవేరుతాయి, అట్లాంటి ప్రభుత్వాలు వస్తాయి. అంతేకాని మనం అసంఘటితంగా ఉన్న వాళ్ళు కూడా మనం ఈ బాధలను ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి మనం అందరం కూడా సంఘటితంగా ఏ పని చేసినప్పటికీ కూడా చేయాలని చెప్పి కోరుతూ మరి ఈ జరిగినటువంటి దుస్సంఘటనని మరి ఎంఆర్ఓ గారికి సమర్పించడం జరిగింది. వారి ద్వారా ప్రభుత్వానికి తెలియజేసి హిందువులపై జరిగేటువంటి ప్రతి కుట్రకి ప్రతిఫలంగా వాళ్ళు అనుభవించేటట్లుగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఎంఆర్ఓ గారి ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తూ విరమించుకుంటున్నాను.
జై శ్రీరామ్. ఒక్క నిమిషం. జై శ్రీరామ్. ఒక్క నిమిషము, ఒక్క నిమిషం.
ఆపద మొక్కలవాడా.
అందరికీ జై శ్రీరామ్. హిందూపూర్లో దాదాపుగా కొన్ని లక్షల మంది హిందువులు ఉన్నారా లేదా? ఉన్నారా? మరి ఈరోజు మన ఎదురుగే రంజాన్ కానీ లేకుంటే ఇంకో పండగ కానీ బసవన్నలను అంత ఇంత పెద్దగా మన ప్రాంతంలో మనకు కూడా మనోభావాలు ఉన్నాయా లేదా? ఉన్నాయా లేదా? పోలీస్ అధికారులకు, మున్సిపల్ కమిషనర్కి ఎన్నోసార్లు మెమోరాండాలు ఇచ్చినాం. ఇక్కడ కూడా దాదాపు సిఐలకు నేను 3 రోజుల కిందట గోరంటల్లో ఒక్క మొగాడు ఉన్నాడు సిఐ. ఎక్కడెక్కడ తిప్పలాడి తిప్పలాడి శేఖర్ అనే సిఐ మనం అందరం జిందాబాద్ కొట్టాలా అన్ని తరలించుకొని చేస్తున్నాడు. ఇక్కడ కూడా టూరిస్ట్ అంతా ఫోన్లు చేస్తారు. ఏమి రహమత్పూర్ నుంచి అటు వరకు 10 అంగళ్ళుగా పెరిగినాయి. మేమేం చెప్తున్నామంటే వ్యవసాయానికి ఆమోదయోగ్యం కానివి డాక్టర్ సర్టిఫికేట్ తీసుకొని కోసుకోమని చెప్పాం. ఇది పోయినసారి కూడా పని చేపిస్తే వేణు దీపికా మొగుడు వచ్చేసి మీరు తీసుకోండి, 3 రోజులు అయిన తర్వాత ఉన్నాం మేము ఉన్నామని చెప్పేసి వైఎస్ఆర్ ప్రభుత్వంలో పెట్టేకిపోయి ఆర్థిక తేడా కోసిన చరిత్ర చాలా ఉన్నాయి. ఇప్పుడు కూడా పరిగి బస్ స్టాండ్ లో స్లాటర్ హౌస్ ఉంది, స్లాటర్ హౌస్ ఉంది. ఇప్పుడు కూడా అధికారులు దాన్ని పట్టించుకొని మేము అధికారికంగానే న్యాయబద్ధంగానే పోవాలనుకున్నాము. మా హిందువులకు అవి చుట్టుముట్టే యొక్క అవకాశం మీరు ఇయ్యొద్దండి అని చెప్పేసి మేము తెలియజేసుకుంటున్నాము. మనం కూడా ఇది ఒక్కదానికే కాదు, అన్ని దాంట్లోకి వస్తే కైనా యూనిటీ ఉంటేనే ఇది సాధ్యమవుతుంది. యూనిటీ లేకుండా ఫోన్ చేసేసి చీనాకో నాకో ఇంకో లేకుంటే రమేష్ ఎవరికోరికి ఫోన్ చేసి అన్న మా వీధిలో ఆవును కోసిరి, మా ఎత్తులో ఎత్తులు కోసిరి అడ్డగించండి. ఎక్కడెక్కడ మన మనోభావాలు, వాళ్ళ మనోభావాలు మనం దెబ్బతినలే.
భారతదేశంలో ఉన్నటువంటి క్రిస్టియన్స్ మనోళ్ళే, ముస్లిమ్స్ మనోళ్ళే, మేము కాదనిలే. మా మనోభావాలు దెబ్బతినుకోకుండా చూడాల్సిన బాధ్యత మీ మీద కూడా ఉందని చెప్పేసి నేను ముత్తువాలీలకు కూడా అందరికీ ముక్తకంఠంతో చెప్తా ఉన్నాను. మీ వాళ్ళని పిలిపించుకొనేసి దీనికి దూరంగా మీరు మందలించుకొనేసి ఏదైనా వేరే కార్యక్రమాలు చేసుకోండి. మా మనోభావాలు మీ మనోభావాలు అందరం ఒక్కటే. ఇక్కడ గాలి పీలుస్తున్నాం, ఇక్కడ తిండి తింటున్నాం కాబట్టి సర్వంగా అందరూ ఉండాలని చెప్పేసి నేను మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికి మీ అందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.
ఎలాగైతే ముస్లింలకు వక్ఫ్ బోర్డు ఉందో అదే విధంగా మన హిందువులకు కూడా సనాతన ధర్మం పేరిట ఒక వేదిక అనేది మంచి హిందువుల నుండి కూడా ఈరోజు మనల్ని అందరూ ఉపయోగించుకుంటున్నారు. మనకి ఏ విధమైనటువంటి సౌకర్యాలు కానీ మనకి ఏ విధమైనటువంటి అవకాశాలు కానీ కల్పించడం లేదు. మైనారిటీలుగా ఎవరైతే ఉన్నారో వాళ్ళ వైపే ప్రతి రాజకీయ పార్టీ ప్రతి ఒక్కరూ ఉన్నారు. కాబట్టి ఈ సందర్భంగా హిందువులకు ఇదే సందర్భంగా చెప్తున్నా నేను, హిందువుల ప్రాతిపాదికన మనం ఇంత జనాభా జనసంఖ్యలో ఉండి కూడా మన మనోభావాలకి ఇక్కడ విలువ లేదు. మనం ప్రతి ఒక్క దానికి పర్మిషన్ తీసుకుంటున్నాము, ప్రతి ఒక్క కార్యక్రమానికి పర్మిషన్ తీసుకుంటున్నాము. కానీ మిగతా సామాజిక వర్గాల మీద అలాంటివి ఏమీ లేవు. కాబట్టి ప్రతి ఒక్కరు గమనించాలి, హిందువులు ఎలాంటి కార్యక్రమాలు తలపెట్టినా కూడా ప్రతి ఒక్కరూ పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తూ జై శ్రీరామ్.
వర్ధిల్లాలి. గోవిందా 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 గోవిందా. శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై జై శ్రీరామ్ జై జై శ్రీరామ్ జై జై శ్రీరామ్. గోవిందా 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 గోవిందా. గోవిందా.
దుర్మార్గులను వెంటనే, తిరుమల క్షేత్ర లడ్డూని అపవిత్రం చేసిన దుర్మార్గులను వెంటనే, తిరుమల క్షేత్ర అపవిత్రం చేసిన దుర్మార్గులను వెంటనే, తిరుమల క్షేత్ర లడ్డూని అపవిత్రం చేసిన దుర్మార్గులను వెంటనే. We want justice! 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 Tirumala క్షేత్ర లడ్డూని అపవిత్రం చేసిన లడ్డు
గోవిందా జై శ్రీరామ్. గోవిందా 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 గోవిందా.